హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ జనవరి రోజు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మా ఇంటి వెనకాలన్నమాట ఒక లేన్ ఉంటుంది. రోడ్డు మధ్యలోకి కొట్టేశారు కదా, అంటే ఏదో వర్క్ చేశారనమాట రోడ్డు మధ్యలోకి తవ్వి. సో అందుకని చెప్పేసి ముగ్గులు ఇంకా కొంచెం తక్కువ వేశారనమాట. లేదు అని అంటే ఈ వీధి వాళ్ళు భలేగా వేస్తారు ముగ్గులైతే, నాకు చాలా బాగా అనిపిస్తుంది. సందడి సందడిగా ఉంటుంది అనమాట నైట్ అయితే. అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ కానీ బోనాలప్పుడు ఇలాంటప్పుడు చాలా బాగా చేస్తారు వాళ్ళు వెనకాల. నేనైతే అటే చూస్తానన్నమాట. ఈరోజు కూడా సాయంత్రం అప్పుడు స్టార్ట్ చేశానండి vlog తీయడము. ఇది Sunset అనమాట. ఎంత బాగున్నాడో చూసారా సూర్యుడు. ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి ఈరోజు కూడా. ఇంకా జనవరి ఫస్ట్ వచ్చేసింది కదా, ఇంకా కైట్స్ ఎగురుతానే ఉంటాయి అన్నమాట. సంక్రాంతి అని అంటే తెలంగాణలో కైట్స్ ఫ్లై చేస్తారు కదా ఎక్కువగా. ఇంకా పెద్ద పండగ రోజునైతే డీజేలు పెట్టుకుని మేడ మీద ఫుల్ ఆడుతూ ఉంటారనమాట. కైట్స్ ఇంకా ఏ కైట్ని కట్ చేద్దామా వాళ్ళ కైట్తో అని పోటా పోటీలతో ఉంటారనమాట. మా సైడ్ అయితే కోడి పందాలు అలా ఉంటాయి కదా. నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో చెప్పాను కదండి, క్రిస్మస్ ట్రీని ఫస్ట్ రోజు ఈవినింగ్ తీసేస్తాను అని చెప్పి. ఇంకా ఆ టైం వచ్చిందనమాట. ఇది ఉంటే ఫుల్ లైటింగ్ ఉంటుంది ఇంట్లో, లైట్ లేకపోయినా కానీ వెలుగు అయితే ఉంటుంది అనమాట. ఇంకా అది తీయాలి అని చెప్పేసి అనుకున్నాను. ఈ లోపల బట్టలు బయట నుంచి తెచ్చి లోపలేసాను, టీ పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాను కదండి, ఎందుకో మళ్ళీ గొంతు ఒక టూ డేస్ నుంచి కొంచెం బాగోలేదు, జలుబు చేసేలాగా కొంచెం ఏదో ఫీవర్ వచ్చినట్టు అలా ఉందన్నమాట. అందుకని కొంచెం వేడివేడిగా టీ తాగితే ఏమన్నా బాగుంటుందేమో అని చెప్పి టీ పెట్టాను. నిజం చెప్పాలంటే ఏమీ తినాలని లేదు, ఏమీ తాగాలని లేదు కూడా, అయినా కానీ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇంకా కొంచెం సేపు కూర్చున్నాను. యాక్చువల్గా ఈరోజు చాలాసేపు పడుకున్నానండి. నిన్న టూ ఓ క్లాక్కి పడుకున్నాను అనమాట నైట్. అందుకని చెప్పి పొద్దున్నే లేచాను, పని ఆవిడ వస్తున్నారు కదా, సో పొద్దున్నే లేచాను. మళ్ళీ వన్ ఓ క్లాక్ అలా పడుకొని ఫోర్ ఓ క్లాక్కి లేచాను అనమాట. ఫోర్కి లేచి ఒక వీడియో అప్లోడ్ చేశాను ఎడిట్ చేసి. దాని తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టీవీ చూద్దాము అని చెప్పి టీవీ దగ్గరకు వచ్చి టీ తాగుతున్నాను. గొంతు అయితే అస్సలు బాగాలేదనిపిస్తుంది. కొంచెం ఏమన్నా గట్టిగా ఫ్లోలో మాట్లాడాను అని అంటే దగ్గు వస్తుందేమో అని భయమేస్తుంది నాకు కూడా. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత క్యారెట్ తురిమాను.
హల్వా చేద్దామని చెప్పి. సో ఇంకా అది చూపించలేదు, ఆల్రెడీ మీకు చూపించాను కదండి బీట్రూట్ క్యారెట్ హల్వా చేయడము. ఇంకా అలాగే ఉత్తి క్యారెట్ ఉంటే అదొకటే చేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ మడత పెట్టి సర్దుతున్నా. ఆల్రెడీ ఈ రూమ్లో ఉన్న బీరువాలు, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న బీరువాలు సర్దేశాను అనమాట నేను, అంటే క్లీన్ చేసేసాను. సో బట్టలు చాలా నీట్గా పెట్టుకుందాము అని అనుకుంటానే ఉంటానండి ఎప్పటికప్పుడు, కానీ ఏంటో చిందరవందర చేసేస్తాను మళ్ళా. అది అందరి ఇళ్ళల్లోనూ జరిగేదే కదా, మనము ఎంత నీట్గా పెట్టుకుందాము అని అన్నా మళ్ళీ చిందరవందర అవుతాయి, మళ్ళీ అవి నీట్గా పెట్టుకుంటాము, అది నార్మల్గా నడుస్తూనే ఉంటుంది అనమాట. బట్టలు సర్దడం కంటే మడత పెట్టుకోవడం కంటే నాకు సర్దడం అంటే చాలా ఇష్టం బేసిక్గా. ఇంకా నీట్గా సర్దేసి ఆ తర్వాత ఇవన్నీ ఐరన్ చేయాల్సిన బట్టలు అనమాట. ఇవన్నీ ఇక్కడ పెట్టడానికి ప్లేస్ లేదని చిల్డ్రన్ బెడ్రూమ్లో పెట్టుకుంటాను అనమాట. దాని తర్వాత ఇంకా క్రిస్మస్ ట్రీని తీయడం స్టార్ట్ చేసేసాను. ఇది ఉంటే ఒక కలలాగా అనిపిస్తుంది అనమాట. అంటే నిండుగా లైట్ ఉంటుంది, మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా లైట్ వేయకుండానే లైటింగ్ ఉంటూనే ఉంటుంది కదా. ఫస్ట్ అయితే లైటింగ్ పెట్టాను కదా వైట్ కలర్ దాంతో, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే బ్లాక్ కలర్ లైట్లు తెద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా వైట్ కలర్ అయితే క్లియర్గా కనిపించేసింది కదా గ్రీన్ కలర్ మీద. ఇవి పెట్టడం చాలా కష్టం కానీ తీయడం కొంచెం ఈజీగానే అయిపోయింది ఈ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పటి నుంచి సంక్రాంతి పనులు చేసుకోవడం స్టార్ట్ చేయాలి. రేపటి నుంచి మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, అంటే మంగళవారం రోజు నుంచి నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా. సాటర్డే సండే రోజు డీప్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అంటే సిక్స్త్ సెవెంత్ రోజున దెబ్బకు పని అయిపోతుంది, పండగ పనులన్నీ ఇంకప్పుడు చేసేస్తే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పి అలా అనుకుంటున్నాను అనమాట. ఇంకా క్రిస్మస్ ట్రీని నెక్స్ట్ ఇయర్ కోసం సేఫ్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇది పెద్ద పని అనుకున్నాను కానీ అంత పెద్ద పని అయితే ఏం లేదు. ఈ క్రిస్మస్ ట్రీని అరేంజ్ చేయడమే ఒక పెద్ద పని, ఇది తీయడం అంత కష్టమేం కాదు అని అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్గా ఇది చాలా చిన్న పెట్టెలో వచ్చిందండి, అమెజాన్లో ఆర్డర్ చేశాను. కానీ మనకైతే అలా పెట్టలేము, వాళ్ళైతే బాగానే పెట్టారనమాట. ఇంకా ఇవి లోపల పెట్టడానికి ట్రై చేశాను కానీ అవ్వలేదు. ఇంకా లోపల బయట అలా పెట్టేశాను అనమాట. రేపు పెడదాంలే లోపల ఎక్కడో ఒక చోట అడ్జస్ట్ చేసి అని చెప్పి అలా వదిలేసా. అది చేస్తూ ఉండగానే మధ్యలో క్యారెట్ హల్వా కూడా చేస్తున్నాను. ఫైనల్గా అయితే క్యారెట్ హల్వా అయిపోయింది. చాలా బాగా వచ్చింది అని అనుకుంటున్నాను. కొంచెం కింద మాడింది కానీ పర్వాలేదులే అని అనుకున్నాను అనమాట. మిల్క్ మేడ్తో కానీ పాలమీగడతో కానీ చేద్దాము అని అనుకొని పాలమీగడతో చేశాను అనమాట ఈరోజు.
హలో అండి, ఈ మధ్యన నేను లాస్ట్ వన్ మంత్ నుంచి నేను ఒక క్రీమ్ అండ్ ఒక సీరమ్ అప్లై చేసుకుంటున్నాను అనమాట. నాకు థైరాయిడ్ ఉంది. నాకు మూతి చుట్టూరు పిగ్మెంటేషన్ చాలా ఎక్కువ ఉండేదన్నమాట, నల్లగా. మిగతాదంతా తెల్లగా ఉన్నా కానీ మూతి చుట్టూరు అయితే నల్లగా ఉండేది. ప్లస్ నేను వచ్చిన పింపుల్స్ అన్నిటిని గిల్లేసి వాటిని మచ్చలు చేసేసి చాలా ఘోరంగా చేసేదాన్ని అనమాట. ఇగో ఇంకా ఉన్నాయి చూసారు, ఇప్పుడు కూడా అలా చేస్తాను, కాకపోతే కొంచెం కంట్రోల్ అయిందనమాట. నేను పొద్దున్నప్పుడైతే లాక్మే పీచ్ మిల్క్ క్రీమ్ ఉంటుంది కదా, అది అప్లై చేసుకుని మీకు టర్మరిక్ రాసుకుంటాను అనమాట. సాయంత్రం అప్పుడైతే ఇదిగో ఇది గార్నియర్ వాడతాను అనమాట. ఇదైతే నాకు చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చిందండి. నేను వన్ మంత్ నుంచి రాసుకుంటున్నాను. ముఖం కూడా చాలా స్మూత్గా అయింది, స్కిన్. ప్లస్ ఇక్కడ కొంచెం చూసారు కదా, కొంచెం మెరుస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా ఉంది. కానీ ఫార్టీస్ అంటే nearly thirty five to thirty five and above వాళ్ళు ఇది రాసుకుంటే చాలా మంచిది అని అంటున్నారని చెప్పేసి నేను కూడా తీసుకుంటున్నాను. థర్టీ ఫైవ్ అండ్ అబోవ్ వాళ్ళు ఇది రాసుకుంటే చాలా మంచిదంట. ప్లస్ నాకేంటి అని అంటే నాకు పార్లర్ ఆమె చెప్పింది, మనకి ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కూడా అప్లై చేయమని చెప్పారనమాట ఆవిడ. సో అప్పుడప్పుడు అప్లై చేస్తాను గుర్తున్నప్పుడు, లేకపోతే అప్లై చేయను అనమాట. ఇది కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది, కానీ ముట్టుకుంటేనే అనిపిస్తుంది అనమాట. ముట్టుకుంటే అనిపిస్తుంది, కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఏముండదు అనమాట. ఫేస్కి జిడ్డుగా అంటే మనం నెయ్యి రాసుకున్నప్పుడు జిడ్డు ఉంటుంది కదా, అలాంటిది ఏమీ అనిపించదు అనమాట. అలాగేం అనిపించదు. చాలా అంటే చాలా బాగుంటుంది. థర్టీ ఫైవ్ అండ్ అబోవ్ వాళ్ళకి నేను డెఫినెట్గా ఇది సజెస్ట్ చేస్తాను. ఇది కొంచెం ఎక్స్పెన్సివే, అంటే ఇది ఫిఫ్టీ ఎంఎల్ అండి. Fifty M L three hundred forty five rupees ఎంతో పడింది. నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశాను. బయట అయితే ఇంకా ప్రైజ్ ఉందని చెప్పేసి ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను అనమాట.
కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఇంగో ఇలా అప్లై చేసేసుకుని ఉంచుకుంటాను అనమాట. పొద్దున్న ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కూడా నాకు ఆ జిడ్డుతనం తెలుస్తుంది, అంటే జిడ్డు అని అంటే ఆ సాఫ్ట్నెస్ తెలుస్తుంది అనమాట. క్రీమ్ ఇది అప్లై చేసుకుంటాం కదా సీరమ్, అది తెలుస్తుంది. మీరు కూడా కావాలి అని అంటే ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఇది. బాయ్.